ఎవరన్నారే?
అంటే ఒకటి బ్లాక్ కలర్, ఒకటి యాష్ కలర్.
పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో.
టౌన్లో ఏం కావాలి?
వెనుకబడిన మన ప్రాంతంలోన వెలుగులు నింపిన నాయకుడన్నా, వెలుగులు నింపిన నాయకుడన్నా.
మండలంలో అత్యధిక మెజార్టీతో గెలిచిన సర్పంచ్ గంగారెడ్డికి ఎమ్మెల్యే సంజయ్ సార్ గారు సన్మానం చేస్తున్నారు.
అందరూ కూడా మరి వార్డు మెంబర్లను ఫస్ట్ ఫస్ట్ పరిచయం చేయించండి వార్డు మెంబర్లను దయచేసి మన నాయకులందరూ.
జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో.
Thank you Gangareddy గారు. తాటిపల్లి నువ్వు తాటిపల్లి వాళ్ళు అయిన తర్వాత సంగంపల్లి వారు కూడా మరి ఉండాల్సిందే కోరుకుంటున్నాం.
తొక్కిన సారథి అన్న, కదం తొక్కిన సారథి అన్న, బాల్యంలోనే
మరి నూతనంగా సంగంపల్లి గారి నుండి అంగని మల్లయ్య గారు గెలుపొందడం జరిగింది. వారికి వారి పాలక మండలి కూడా మరి జీవన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. హృదయపూర్వక ధన్యవాదాలు వారికి, వారికి పాలక మండలికి. భవిష్యత్తులో ఎమ్మెల్యే గారి ద్వారా మీ ప్రాంత అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి కూడా మరి మీరు మనస్ఫూర్తిగా మద్దతు తెలపాలి కాబట్టి మరి వారి ఆధ్వర్యంలో కూడా మనం నడవాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాం. అందరు కూడా గ్రూప్ ఫోటో దిగాలి. ఇప్పుడు కొంత వెడల్పు ఉండండి అందరు కూడా. నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకో, కట్టుకో. అందరు వెడల్పు, అందరు ఫోటో వస్తారు కాబట్టి దయచేసి. Okay right. ఇప్పుడు ఆలూరు, రాజనగర్, వీరాపూర్ ఇదైన తర్వాత.
Thank you. Ramajampet Ramajampet
మనకొచ్చి నగాదారిలో
ఒక్కొక్కరు వన్ బై వన్. రామాజీపేట మరి చైతన్యవంతమైన గ్రామం. మంచి
ఎంత వాడైనా ఎదురెళుతావంట.
ఈ తర్వాత పొరన్ల నాయకులందరూ కూడా రెడీ ఉండండి. రామాజీపేట నాయకులందరూ కూడా దయచేసి మరి మన నాయకుల మన జిల్లా అధ్యక్షుడు నందయ్య గారు మీ అందరికీ తెలిసే కావచ్చు. జై యువత ప్లీజ్. జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న. మద్దతు అంటే ఏం మద్దతు అంటున్నా నేను? మరి మిమ్మల్ని ఆదర్శంగా మేము రాయికల్లో తీసుకుంటాం. మరి రాయికల్ మండలం ఆదర్శంగా మిమ్మల్ని తీసుకుంటాం.
సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
పొరల పొరల ప్రజల్ని. Okay, thank you. Colony congrats,
గెలిచిర్రు కళ్యాణ గ్రామానికి.
congrats, congrats. పైన అయిపోయిన బాబు, వంజరపల్లె ఉంది, చెర్లపల్లె ఉంది, ఎన్నుకోబడ్డారు కాబట్టి మరి వారికి మనం గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంది. కొంత సహకరించండి. ఎమ్మెల్యే గారికి వార్డు మెంబర్ల పేర్లు చెప్పాలి, మరి వారు గుర్తుంచుకుంటారు మీ పేర్లను కాబట్టి హడావిడి వేయకుండ్రి.
బగ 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 మండే నిప్పుల దండ దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఆ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. నిన్ను గద్దె దింపినో అయినా గాని ఎదుర్ర నన్ను తక్కువ అంచనా. జెండా
నీళ్లు ఆపినా నిధులు ఆపినా అసెంబ్లీలో నీ గొంతు ఆపినా
కళ్ళపల్లి కళ్ళపల్లి తొందర దిగండి శేఖర్.
కోసమే నిరంతరం నువ్వు శ్రమిస్తున్నావు. దొరతనాలకు దోపిడీలకు అడ్డు ఎవ్వడు ఉండొద్దంటూ పనికి మాలిన పాల.
పాలకులు నిన్ను అణిచివేయగా కుట్ర పన్నినా నిప్పు రవ్వలా ఎగిసి.
ఏహే నిగనిగలాడింది రో నింగిల సుక్క, అది దగదగ వెలుగుతూ ఉంది అమరుల లెక్క. వాళ్ళు కలగని వదిలిండ్రు రో నెత్తుటి సుక్క, ఆ సుక్కనే మొలిసింది తెలంగాణనే మొక్క. అది ఎవని పాలో అయితే అది ఎవరో తింటుంటే ఆ అమరుల త్యాగాన్ని తలచి నడిచెర రేవంతన్న. రివ్వల రిల్లో ఓరి రేవల మల్లో పండుగ జరుగుతూ ఉంది తెల ప్రజాపాలనొచ్చింది తెలంగాణలో. అరే ఉసిగొలిపిన వాళ్ళే నగాదారిలో ఊరేగుతూ ఉంటే నగాదారిలో ఆ మాటలు విన్నోళ్ళు నగాదారిలో అరే బలి అయిపోతుంటే నగాదారిలో ఆ బలిదానాలను చూడగల్లాడిన తల్లి సోనియమ్మ ఈ రాష్ట్రమివ్వగా. రివ్వల రిల్లో ఓరి రేవల మల్లో పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో. రివ్వల రిల్లో ఓరి రేవల మల్లో ప్రజాపాలనొచ్చింది తెలంగాణలో. అంతా ఎత్తుకు ఎదిగా మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమ్మరాజ్యం వచ్చినది చూడరో, జై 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 సోనియమ్మ. రేవంతన్న తెచ్చినాడు చూడరో.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జగిత్యాల నియోజకవర్గంలో ఒక్క నిమిషం మైపాల్ రమేష్ ఉంటే కూడా అన్ని మండలాల రెండవ విడత జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జగిత్యాల నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను కలిసి పనిచేస్తా అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత నాతో పాటుగా ఎంతోమంది నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ వార్డు స్థాయి నాయకులు నన్ను బలపరచడం, వారందరికీ కూడా నేను నిరంతరం ఎప్పటికి కూడా ఒక సేవకుడిలాగా ఉంటానని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. మరి చాలామంది ఎందుకు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నారు, వారికి శాలువలు కప్పినరు, శాలువ కప్పించుకున్నారంటే ఇవాళ జగిత్యాల ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి, వివిధ కార్యక్రమాలు అందరు కనబడుతున్నాయి. మొదట్లో స్వార్థం కోసం అభివృద్ధి అన్నారు, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంటే ఇంకా నాకేదో స్వలాభం అంటున్నారు. సో ఏది ఏమైనా ప్రతిపక్షం మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఉంటాయి, ప్రభుత్వం చేసే పనులు చేసుకుంటూ పోవాలి. ఈనాడు రేవంత్ రెడ్డి గారి గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం వివిధ గ్రామాలలో తీసుకున్న సంక్షేమ ఫలాలు, ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం పథకం, పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో జగిత్యాల నియోజకవర్గంలో నూట ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటే తొమ్మిది ఏకగ్రీవమైనాయి. తొమ్మిదికి తొమ్మిది మంది కూడా ప్రభుత్వానికి మద్దతు పలికిర్రు, నన్ను కలిసిండ్రు. వారందరూ కూడా తొమ్మిది మంది కూడా నామినేషన్లు విడ్రాల్ అవగానే నన్ను వచ్చి కలవడం జరిగింది. వారికి, వారు గెలిపించిన వారికి శుభాకాంక్షలు, గ్రామస్తులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈరోజు కొంత నాయకత్వంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ స్థానిక నాయకత్వంలో నేను చెప్పింది నూట ఒకటికి తొంభై మంది సర్పంచులు ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న వాళ్ళు గెలిచినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న హుస్నాబాద్ సభలో ప్రసంగిస్తూ ఈ మాట చెప్పారు. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆహ్వానం మేరకు నేను కూడా వెళ్ళిన అక్కడ ఆ సభలో వారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా జిల్లా మంత్రి అడ్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కావచ్చు, నాయకులందరూ, ఎందుకంటే పేరు పేరున చెప్తే చాలామంది ఉన్నారు, అందరూ కూడా అలసిపోయి ఉన్నారు. పొద్దుటి నుంచి కూడా ఎవరు ఊహించని విధంగా ఇన్ని గ్రామ పంచాయతీలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. మేము రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఉంటాం, సంజయ్ అన్నకు మద్దతు ఉంటామని చెప్పి ఈరోజు దాదాపు తొంభై మంది ప్రభుత్వానికి మద్దతుగా ఉంటే అందులో డెబ్బై మంది ఇప్పటికే వచ్చి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు నన్ను కలిసారు. ఇంకా కూడా కొందరు వచ్చి కలుస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తానికి గాను తొంభై శాతం గ్రామ పంచాయతీల పాలక వర్గం ప్రభుత్వానికి మద్దతుగా ఉంది. మరి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న సందర్భంలో ఇప్పుడు నాది కానీ ప్రభుత్వం బాధ్యత కూడా పెరిగింది. ఎక్కువ నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఏవైతే నిధులు గ్రామ పంచాయతీలకు రావాలనో జనాభా ప్రతిపాదికన తప్పకుండా తీసుకొస్తాం. మొన్నటి వరకు ఎలక్షన్లు కావాలి లేదని చెప్పి కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఆగినాయి. ఆ నిధులన్నీ కూడా ఇప్పుడు వస్తాయి. అది మన హక్కు, అంతేగాని కేంద్రం ఇచ్చిన ఏదో ధర్మమో దయనో అని మాత్రం ఎవరు అనుకోవద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ గ్రామస్తుల హక్కు ఏదైతుందో ఇవాళ ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి ఒక్కొక్కరికి పన్నెండు వందల రూపాయల పైన మన ఖాతాల్లో జమ అతి త్వరలో అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కొంత గ్రామ పంచాయతీ అకౌంట్లోకి పెద్ద డబ్బులు రాకపోయినా కానీ ప్రతి గ్రామానికి నేను లెక్కలు చూసినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ సప్లైన్ కింద ఇరవై లక్షలు, ఈజీఎస్ కింద ముప్పై లక్షల రూపాయల నిధులు మంజూరైనాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎస్డిఎఫ్ కింద నియోజకవర్గానికి పది కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు నాకు కూడా కొన్ని ఇచ్చిండ్రు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు. మరి ఈ రకంగా ఎస్సీ సప్లైన్ కావచ్చు, ఈజీఎస్ అవన్నీ వచ్చినాయి. ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి మన మంత్రి గారు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు, వారికి నేను వినతి పత్రం ఇచ్చిన గిరిజన గ్రామాలు తండాలు ఇరవై రెండు ఉన్నాయి, అత్యధికంగా ఉన్న నియోజకవర్గం మనదే జిల్లాలో, మాకు నిధులు ఇవ్వాలని కోరినా మా తమ్ముళ్ళు ఇక్కడ గెలిచి వచ్చారు. మా మారుతి గారు సీనియర్ నాయకులు, ఇంకా కూడా మా బంజారా సోదరులు ఉన్నారు, ఆదివాసీ బంజారా సోదరులు అందరం కలిసి వెళ్ళి తప్పకుండా ఆ గ్రామాలకు కూడా అత్యధిక నిధులు మంజూరు చేయించుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మాజీ మంత్రివర్యులు కాలేజ్ డేస్లో చదువుకున్నప్పుడు నాకు సీనియర్గా, నిజాం కాలేజీలో వైస్ ప్రెసిడెంట్గా, నిజామాబాద్ పార్లమెంటు సభ్యునిగా ఉన్న మధుయాష్కీ గౌడ్ గారు పుట్టినదినం. వారు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషిస్తే అప్పుడు కేసీఆర్ గారు కూడా దమ్మున్న మొగోడు మధుయాష్కీ గౌడ్ అని చెప్పి అభినందన విషయాన్ని అభినందించిన విషయాన్ని గుర్తు చేస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై భారత్.